సత్య అయితే క్రిష్తో అలా తిరుగుతూ ఉంటుంది. క్రిష్ వెనకతల తిరిగిన సత్ క్రిష్ పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అదంతా వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తూ ఉంటారు. మళ్ళీ సత్య ఇంకో దగ్గర క్రిష్ ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినా క్రిష్ తన్ని పిలవ చూడకుండా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అయినా వాళ్ళ ఫ్రెండ్స్ ఇదవుతూ ఉంటారు. ఏంటి క్రిష్ నన్ను పట్టించుకుంటున్నాడు కాదు అని సత్య అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు రాధిక వీళ్ళందరూ వెళ్ళైతే డ్రింక్లు అయితే ఒక లిక్విడ్ కలిపి ఇస్తూ ఉంటారు. ఇక సత్య దగ్గరికి కృష్ణని దగ్గర ఓ దగ్గర పెట్టి, సత్య నుంచి మిమ్మల్ని మీతో మెహందీ పెట్టుకోవాలని చూస్తుంది, మీరు మాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటారు. ఆ మాటలకి మెహందీనా, నాకు మెహందీ పెట్టడం రాదే అనేది అంటూ ఉంటాడు క్రిష్. మీది లవ్ మ్యారేజే కదా, లవ్ సింబల్ బాగానే ప్రాక్టీస్ చేసి ఉంటారు, అదే వేసేయండి అని అయితే చెప్తూ ఉంటుంది జన. ఆ మాటలకి క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంకేముంది, మీరు ఇక్కడ మెహందీ పెడితే సత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ ఊకొడుతూ ఉంటాడు. ఊకొట్టగానే సత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ని సత్యని పక్క పక్క నిల్చోబెట్టి సత్య భుజం మీద క్రిష్ చేతులు వేసి అలా చూస్తూ ఉంటారు. ఇక సత్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.